చిన్నిని చూస్తూ ఉంటే ఎంత సంతోషంగా ఉంది తెలుసా అక్క. ఇంత మంచి సంబంధం దొరకడం దాని అదృష్టం అక్క. ఊరు అంతా అదే అంటున్నారు సుభద్ర. నా చిట్టి తల్లి నిజంగా ఎంత అదృష్టవంతురాలో అని ఒడిలో ఉన్న జావళి నీ గట్టిగా హత్తుకుని అంటుంది మీనాక్షి. అరే మీరు ఇంకా ఇలానే కూర్చొని ఉన్నారా? త్వరగా పదండి, పెళ్లి వాళ్లు వచ్చేశారు. బ్యాండ్ వినపడటం లేదా? అయ్యో వచ్చేసరా, పదండి అని మీనాక్షి జావళి నీ సుభద్రకి ఇచ్చి వెళ్ళింది. అమ్మ జావళి, పెళ్లి అయ్యాక అత్తగారు ఇంట్లో ఎలా ఉండాలి అని అమ్మ అన్ని చెప్పిందా? లేదు పిన్ని, నేను నిన్న స్కూల్ నుంచి రాగానే రాత్రి పసుపు పెట్టారు, చేతికి గోరింటాకు కూడా పెట్టారు చూడు అని ఎర్రగా పండిన తన చేతులని చూపిస్తూ మురిసిపోతుంది. ఏం చేయను తల్లి, బాల్య వివాహం ఎంత బాధాకరమైన జీవితాలను ఇస్తాయో తెలిసి కూడా మీ జీవితాలను కాపాడలేకపోతున్నా అని మనసులో అనుకుంటూ జావళిని హత్తుకుని నుదిటిపైన ముద్దు పెట్టుకుంటోంది. పెళ్లి తంతు అంత బొమ్మారింట్లో పెళ్లీలా అడుతూ పాడుతూ ముగించిన వీడ్కోలు మాత్రం నువ్వు నాతో రావా అమ్మా, రేపటి నుంచి నన్ను స్కూల్కి ఎవరు రెడీ చేస్తారు, అన్నం ఎవరు పెడతారు, జడ ఎవరు వేస్తారు, నాన్న నువ్వు కూడా రావా అంటూ మొదటి రోజు స్కూల్కి వెళ్లే పిల్లలా ఎక్కి వెక్కి ఏడ్చింది. అత్తారింట్లో అడుగుపెట్టే క్షణం తను కాలు మోపగనే కాలు అడుగుతో పాటు వచ్చిన ఎర్రటి మరక తనను ఇంటి నుండి 3 రోజులు వెలివేసి ఊరి చివర ఇంట్లో ఒంటరిగా వండుకొని పడుకో అని చెబితే ఏడుస్తూ తను పడిన మొదటి కష్టం. వర్షం కారణంగా రోడ్డు మీద పోయే తాగుబోతులు తన చెంతకు వస్తే జాలిపడి సహాయం చేస్తే ఆ కిరాతకులు జాలి కరుణ అనేవి లేకుండా అత్యాచారం చేసి చంపేశారు. కోటి నవ్వులతో సాగవలసిన తన జీవితం మొగ్గగా ఉండగానే ముగిసిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.